నా జీవితంలో ఒక్క రూపాయి అంత లంచం తీసుకోలేదు. ఎమ్మెల్యే ఒక గుంట భూమి సంపాదించలేదు. ఏ విచారణకైనా సిద్ధం నేను, ఏ శిక్షకైనా విచారణ సిద్ధం నేను, ఏ విచారణకైనా. మీరంతా ప్రజలకు పోయి తెలుసుకోండి, నేను కాదంటలేను. కానీ ఏమైందంటే ఇప్పుడు మొన్న అన్నాడు చూడు ఆయన, శుద్ధపూస లేక హరిశ్చంద్రుడు లేక మాట్లాడుతాడు. నిజమే, శుద్ధపూస లేక మాట్లాడటం లే, తప్పు పని చేసినప్పుడు శుద్ధపూస లేక మాట్లాడతారు, హరిశ్చంద్రులు లేక మాట్లాడతారు, ఇతరులు దొంగలు అంటారు, వాళ్ళు శుద్ధ శుద్ధపూసలమే అని చెప్తారు. కానీ దానికి విచారణ ఉండాలి. ఒకటి ఏంటంటే ఓ కమ ఓ మంచి విచారణ కమ కమిటీ ద్వారానే విచారణ చేయించి వాళ్ళ బండారం బయటపడితే మాత్రం నిజం తెలిస్తే ప్రజలకు తెలిసిపోతాయి. వాళ్ళ విషయాలు బండారం బయట పెట్టాలని ఓ విచారణ కమిటీతో విచారణ చేయించుకున్నది. అందుకొరకు నేను ఏంటంటే ఈ మన కాన్స్టిట్యూషన్ ఎవరు లీడర్లు కానీ ఆయన ముందుకు వచ్చే సరే మంచి అందరూ, ఎందుకంటే ప్రజలకు నూతన సంప్రదాయాలు సృష్టించాలి. ప్రజలకు ఏ లీడర్ ఎటువంటి సందేశం ఇవ్వాలి. సరే వాళ్ళ ఇష్టం ఇష్టం లేదు, వాళ్ళ ఇష్టం మనం అడగనికి రాదు, అడగనికి రాదు. కానీ నేను ఎవరి మీద ఆరోపణ చేస్తే నాకు ఎవడేంది నాకు వాళ్ళ గురించి నాకు తెలియదు. కానీ నువ్వు ఆరోపణ చేసినావు కదా, నువ్వు నేను ముందర ఎవరి సంగతి మన ఇద్దరం పోదాం, మన ఇద్దరం పోదాం. ఈడీ ఉంటారు, ఏసీబీ ఉంటుంది, ఇంకా ప్రభుత్వ రంగ సంస్థలు ఏందో ఉంటాయి, బాగానే ఉంటాయి, విజిలెన్స్ ఉంటుంది. అదేవిధంగా అన్ని గవర్నమెంట్లు ఉండవు. మనం పోయి రిక్వెస్ట్ చేద్దాం, మా మీద ఎంక్వైరీ చేపి రిపోర్ట్ ఇవ్వమంటే ఎంక్వైరీ చేద్దాం, చేయండి అని రిక్వెస్ట్ చేద్దాం. అది కాదనుకో, అది సాధ్యమగల ప్రాజిబుల్ కాబట్టి ఏదో స్వచ్ఛంద సంస్థలు మంచి పేరునే ఉంటుంది, ఎన్జిఓస్ ఏదో మంచి పేరు వాళ్ళతో చేపించుకుందాం. చేపించుకుంటే నేను చెప్పేలేదు, నువ్వు చెప్పేలేదు కదా, ప్రజలకు తెలిసిపోతా ఎవడేంది అనేది. ఎవడు శుద్ధ పూస, ఎవడు సత్యేంద్ర చంద్ర ప్రజలే తెలుసుకుంటే మనం చెప్పవలసిన అవసరం లేదు. దానికి రెడీగా దానికి రెడీగా అన్న మంచి సంతోషం.